Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. వర్షంలో వేడివేడిగా పూరీలు తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. పూరీలు మంచిగా పొంగాలన్నా, పొంగిన పూరీలు త్వరగా మెత్తబడకుండా ఎక్కువసేపు క్రిస్పీగా ఉండాలన్నా కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయండి, వీడియోలో చెప్తాను, వచ్చేసేయండి. పూరీతో పాటు ఆలు కర్రీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పులు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. దీనిలో ఒక హాఫ్ స్పూన్ పంచదార యాడ్ చేసుకోండి. ఈ పంచదార వలన పూరీలు గోల్డెన్ కలర్లోకి ఉంటాయి. తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వ యాడ్ చేయడం వల్ల పూరీలు బాగా పొంగి పొంగినవి త్వరగా సాఫ్ట్ అవ్వకుండా ఎక్కువసేపు క్రంచీగా ఉంటాయి. తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోండి. ఈ పిండిని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలపొద్దు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే పూరీలు మంచిగా పొంగి ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. వాటర్ ఎక్కువైతే పూరీలు ఆయిల్ పీల్చేస్తాయి, మంచిగా పొంగవు. అందుకే తక్కువ వాటర్తో చాలా గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం పూరీలోకి కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. పూరీ కర్రీలోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, అలానే ఒక బంగాళదుంప తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కర్రీలోకి కారం అంటే ఓన్లీ పచ్చిమిర్చేనండి, చూసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. బంగాళాదుంపను కూడా మనకి వీలైనంత చిన్నగా కట్ చేసి వాటిని ఒక వాటర్ ఉన్న గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం కర్రీ చేసుకోవాలనుకుంటున్నటువంటి ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోండి. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంపలను కూడా యాడ్ చేసుకోండి. ఈ మూడింటిని ఒకసారి బాగా కలిపి టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
గిరిటతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గపెట్టుకోండి. మగ్గిన తర్వాత ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గపెట్టుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఒక 150 ml వరకు వాటర్ పోసుకోండి. ఒకసారి గిరిటతో కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి మగ్గపెట్టుకోండి. ఈలోపు ఒక చిన్న గిన్నె తీసుకొని దానిలోకి ఒక స్పూన్ శనగపిండి తీసుకోండి. దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి.
ఈ కలుపుకున్న శనగపిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ లిడ్ ఓపెన్ చేసుకొని అటు ఇటు కలుపుకొని ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చేత్తో పట్టుకుంటే ఉల్లిపాయ సాఫ్ట్ అయితే ముక్క ఉడికిపోయినట్లే. ఇప్పుడు దీంట్లో మనం కలుపుకున్న శనగపిండిని కూడా మిక్స్ చేసేయండి.
ఇప్పుడు 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. మనకి పూరీ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు కలుపుకున్న పూరీ పిండిని తీసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు మంచిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. మంచిగా కలుపుకున్న పిండిని ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా రోల్ చేయండి. ఇలా రోల్ చేసి మనం ఒక నైఫ్తో కట్ చేయడం వలన పూరీలు అనేవి సమానంగా వస్తాయి. అంటే ఒక పూరి పెద్దగా ఒక పూరి చిన్నగా అలా రాకుండా సమానంగా కట్ చేసుకుంటే పూరీలు కూడా సమానంగా ఉంటాయి. ఈ రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉండలను పక్కకి తీసుకొని కొంచెం పొడిపిండి తీసుకొని పొడిపిండి సహాయంతో మనం పూరీలను ఒత్తుకోవాలి. ఇలా మనకు కావాల్సినటువంటి పూరీల్ని కావాల్సినంత సైజులో ఒత్తుకుని పక్కన పెట్టుకోవాలి. పూరీలు ఎప్పుడు మీడియం సైజులో ఉంటేనే మంచిగా పొంగుతాయి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే పూరీల్ని మరీ పల్చగా వత్తొద్దు, కానీ మరీ మందంగా వత్తొద్దు, మీడియం థిక్నెస్తో ఒత్తుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోనీకి ఒక చిన్న పిండి ముద్దను వేయాలి. అది మంచిగా పొంగితే ఆయిల్ హీట్ అయినట్లే. అప్పుడు మనం చేసుకున్నటువంటి పూరీని డిప్ చేసుకోవాలి. చేసుకున్న పూరికి అంచుల్ని ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అంటే పూరి మంచిగా పొంగుతుంది. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్నటువంటి పూరీలన్నింటిని ఫ్రై చేసుకోవాలి. పూరీలు మంచిగా పొంగాలంటే ఆయిల్ ఎప్పుడు హై హీట్ మీదే ఉండాలి. బాగా కాగిన ఆయిల్లోనే పూరి వేయాలి. అప్పుడే ఆయిల్ పీల్చకుండా పూరి మంచిగా పొంగుతుంది. పూరి వేసిన తర్వాత అంచులను గెరిటితో నొక్కుతూ ఉండాలి. అలా ఉంటేనే పూరి బాగా పొంగుతుంది. పూరీలు గోల్డెన్ కలర్లో ఉన్నాయి చూసారా? ఇది మనం వేసిన పంచదార వల్ల వస్తుంది. పంచదార వేయకపోతే తెల్లగా ఉంటాయి. మనం వాడిన బొంబాయి రవ్వ వల్ల పూరి ఎక్కువసేపు క్రంచీగా ఉంటుంది, త్వరగా సాఫ్ట్ అవ్వదు. Thank you.